అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఒక fully furnished and luxury house గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇల్లంతా కూడాను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, ఇంటి ముందు మనకు 40 ఫీట్ ఉన్నటువంటి సీసీ రోడ్స్ కూడా మనకు ఉండడం జరిగిందండి. ఈ యొక్క కార్ ర్యాంప్ కావచ్చు, అదేవిధంగా మనం మెయిన్ గేట్ చూసుకున్నట్టు మనకు స్లైడింగ్ టైప్లో మన గేట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అదేవిధంగా ఇంటి బయట మనకు ఎలివేషన్ వర్క్ కూడా మనకు ఒక మంచి లగ్జరీ లుక్తో మనకు ఎలివేషన్ వర్క్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకేనా? మనం అదేవిధంగా మనం ప్లాంట్స్ చేసుకునే దానికోసం కూడా మనకు గార్డెనింగ్ సంబంధించిన స్పేస్ కూడా మనకు ఇక్కడ సపరేట్గా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు కార్ పార్కింగ్కి మనం ఇక్కడ చూసుకున్న కార్ పార్కింగ్ విషయానికి వచ్చినట్టు మనకు మొత్తం కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకు కార్ పార్కింగ్ స్పేస్ కూడా మనకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందండి ఇది. ఓకేనా? ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇంటికి సంబంధించినటువంటి మెయిన్ ఎంట్రన్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే 26 x 60 అనేటువంటి మెజర్మెంట్స్తో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? 22.5 22 ankanams స్థలంలో మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద చూసుకున్నట్టయితే మనకు ఒక వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా కూడా మనకు స్పేస్ అనేది మనకి ఇక్కడ ఒక ట్యాప్ కనెక్షన్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకు మెయిన్ ఎంట్రన్స్ విషయానికి వచ్చేది మొత్తం కూడాను టేక్ వుడ్తో ఒక మంచి లుక్తో మనకు ఈ యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది మనకు కూడా జరిగిందండి. దాని పక్కనే మనకు ఒక విండో కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇల్లంతా కూడా మనం ఒకసారి క్లియర్గా చూస్తేనే కదా ట్రై చేద్దాం. ఓకేనా? ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి. ఇక్కడ ఫ్లోరింగ్ విషయానికి వచ్చేటది మనకు మొత్తం కూడాను మార్బుల్ సంబంధించిన ఫ్లోరింగ్తో మనకు ఈ యొక్క ఫ్లోరింగ్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సీలింగ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, కబోర్డ్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడాను మంచి లగ్జరీ లుక్తో మనకైతే మంచి క్వాలిటీ మెటీరియల్ ఇచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా? ఒకసారి చూస్తున్నారు మీరే. ఈ విధంగా మనకు మంచి సీనరీ కూడా మనకు హాల్లో ఒక మంచి ఒక పీస్ఫుల్ లుక్తో ఒక మంచి సీనరీ కూడా మనకు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి మనకు పార్టీషన్కి సంబంధించి ఒక మంచి లగ్జరీ లుక్ డిజైన్తో మనకు ఈ యొక్క పార్టీషన్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి మనకు. ఓకేనా? 22 ankanams స్థలంలో మనకు వీళ్ళైతే మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక్కడ గ్రిల్స్ విషయానికి వచ్చి మొత్తం కూడా మనకు చెదల ప్రాబ్లం లేకుండా చుట్టూ కూడా గ్రానైట్ ఫినిషింగ్తో అదేవిధంగా స్టెయిన్లెస్ స్టీల్ అనేది మనకి యూజ్ చేయడం జరిగిందండి. ఎలాంటి తుప్పు పట్టే ప్రాబ్లం లేకుండా. ఓకేనా? పర్మనెంట్ సొల్యూషన్ కింద మనకి విండోస్ కూడా మనకు సెటప్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి ఇది. ఓకేనా? ఇదంతా కూడాను టీవీ యూనిట్.
టీవీ యూనిట్ కూడా మనకు చాలా చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మెయిన్ హాల్కి ఎదురుగా మనకు ఈ యొక్క కిచెన్ స్పేస్ ఏదైతే ఉందో అక్కడ మనకు మంచిగా మంచి డిజైన్తో ఒక వాల్ పేపర్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఓకేనా? చిన్న చిన్న పనులు అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? 22 అంకణాల స్థలంలో మనకి ఇల్లు అయితే కట్టాడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా మనం పూజ గది అని చెప్పుకోవచ్చు. పూజ గది అనేది చాలా స్పేషియస్గా విశాలంగా అయితే మనకు ఉంటుందండి ఇది. ఓకేనా? పూజ గది అనేది చాలా విశాలంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఓంకారం డెకరేషన్తో బ్యాక్గ్రౌండ్లో మనకు ఒక మంచి లుక్తో మనకు ఈ యొక్క పూజ గది అనేది కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? దాని పక్కనే మనకు ఓపెన్ కిచెన్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేందుకు ట్రై చేద్దాం. ఇక్కడ చూసుకుంటే పైన మనకు వినాయక స్వామికి సంబంధించిన ఒక సిఎన్సి కటింగ్ కూడా మనకి ఇచ్చినారన్నమాట. ఇక్కడ ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కూడా మాకు చాలా చక్కగా అయితే ఉంటుంది. ఓకేనా? ఇంటి యొక్క బడ్జెట్ విషయానికి వచ్చినట్లయితే మనకు 85 lakhs అనేది చెప్పడం జరుగుతుంది. 85 lakhs అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా? ఎక్కువ అయితే కాదు, ఎక్కువ మార్జిన్ అయితే కాదు, కొంచెం లిటిల్ బిట్ మాత్రమే మనకు నెగోషియబుల్ అనేది ఉంటుందన్నమాట. ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే మనకు నెల్లూరు ఏరియాలో మనకు ధనలక్ష్మీపురంలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. నెల్లూరులోని ధనలక్ష్మీపురంలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకు వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంటుందండి. గ్రౌండ్ వాటర్ అనేది చాలా మంచి స్వీట్ వాటర్ అని మనం చెప్పుకోవచ్చు. నీళ్ళు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకు ప్రతి స్కూల్ కూడా మనకు దగ్గరలో మనకు ఉండడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. చూసారుగా మీరు కబోర్డ్స్ కానివ్వండి, ఈ విధంగా ర్యాక్స్ కానివ్వండి, మొత్తం కూడాను చాలా చక్కగా అయితే ఇచ్చినారన్నమాట ఇక్కడ చూసుకున్నట్టయితే. ఓకేనా? ఈ ఓపెన్ కిచెన్కి ఎదురుగానే మనకు ఈ యొక్క డైనింగ్ స్పేస్ అనేది కూడా మనకు ప్రొవైడ్ జరిగిందండి. ఈ వాల్ కూడా మొత్తం కూడా మనకు మంచి వాల్ పేపర్ డిజైన్తో మనకు ఒక మంచి లగ్జరీ లుక్తో మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? కాకపోతే మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి మనం చూసానికి ట్రై చేద్దాం. ఓకేనా? మాస్టర్ బెడ్రూమ్లో మనకు అడిషనల్గా ఒక టీవీ యూనిట్ కూడా మనకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది అన్నమాట. ఓకేనా? ఈ విధంగా సీలింగ్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, మొత్తం కూడా చాలా చక్కగా అయితే చేయడం జరిగిందండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి మంచి ఇంటి కోసం చూస్తున్నట్టయితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన అయితే ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని ట్రై చేయండి. ఎందుకంటే మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడాను మన ఛానల్లో రావడం జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి ఆ ప్రాపర్టీ మీరు సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు అయితే సపోర్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా?
అదేవిధంగా ఈ ఇల్లు ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా అయితే మీరు కాల్ చేసినట్టయితే మీకు టైం అనేది చెప్పడం జరుగుతుందండి. ఆ టైంకి వచ్చి మీరైతే విజిట్ చేసి చూసి మీరు వెళ్ళొచ్చు అనమాట. మీకు నచ్చితేనే తీసుకునే ట్రై చేయండి. ఓకేనా? ఈ యొక్క బడ్జెట్ అనేది, ఈ ఇంటికి సంబంధించిన బడ్జెట్ వచ్చేసి మనకు 85 lakhs అని చెప్పడం జరుగుతుంది. అదే ఫైనల్ ప్రైస్ అయితే కాదన్నమాట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సీలింగ్కి మనకు ఒక మంచి హార్ట్ డిజైన్ షేప్తో మనకు ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడ ప్రతి బెడ్రూమ్లో కూడా మనకు ఒక మంచి ఒక చిన్న ఒక గ్లాస్ డైనింగ్ టేబుల్ మాదిరి, టేబుల్ మాదిరి మనకి ఇవ్వడం జరిగింది. డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది అన్నమాట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి వాష్రూమ్ అండి ఇది. ఇంకా ప్లంబింగ్ వర్క్, చిన్న చిన్న పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా మనకు ఇంకా పెండింగ్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అన్నమాట ఇది. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? 9398196995. మీకు ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తానికైతే ట్రై చేస్తానండి. ఓకేనా? ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇల్లంతా కూడా మనకు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనా? 26 × 60 అనేటువంటి మెజర్మెంట్స్తో మనకు మొత్తం కూడాను 22 అంకణాల స్థలంలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.